శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. పూర్వం ఈ రావణాసురుడు చావు కోసం దేవతలందరూ ఎదురు చూస్తూ బ్రహ్మదేవుడి దగ్గరికి పోయి అడగగానే బ్రహ్మదేవుడు సైతంగా అందరు దేవతలు కలిసి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళేసి ఈ రావణాసురుడు చావు ఎలాగా అనేసి అంటే, రావణాసురుడు ఒక స్త్రీని అపహరించి తీసుకొస్తాడు. ఆ స్త్రీ కన్నీటి వలన వాడి పుణ్యం మొత్తం కొట్టుకుపోతుంది, వాడి పాపం పండి ఖచ్చితంగా వాడు చస్తాడు అని చెప్పేసి ఆ విషయం మండోదరికి తెలిసిందని మండోదరి దేవతలందరూ ఈ మాట మాట్లాడుకున్నారు అని చెప్పి మన రాక్షసులకి మనకు చెప్తే మనం నమ్మలేదు. ఆ రోజు ఆమె మాట అబద్ధం అనుకున్నాము, నిజానికి ఆ మాట నిజమైంది, మన రాక్షసులు అందరూ చచ్చిపోయారు ఒక్క సీత వల్ల అని చెప్పి దేవతలు చెప్పింది నిజమైంది అనేసి రాక్షసులు అందరూ ఏడుస్తూ ఉండగా ఇప్పుడు మనం ఒక విషయం తెలుసుకుందాము. రావణాసురుడు సారథి తీసుకెళ్ళిపోయాడు కదా అక్కడికి, ఆయన రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిపోయారు కదా. అదే సమయంలో రాముడు కూడా చింతాక్రాంతుడైపోయాడు. అసలు ఏం జరుగుతుంది, ఈ రావణాసురుడు ఎలా చనిపోతాడో అని అనుకుంటూ ఉండంగానే దేవతలందరూ చూసి అగస్త్య మహర్షిని కిందకు పంపిస్తారు. అగస్త్య మహర్షిని గురువుగా చేసుకొని శ్రీరామచంద్ర ప్రభువు ఆదిత్య హృదయం అనే దాన్ని ఉపదేశంగా పొందాడు. 3 మార్లు ఆదిత్య హృదయాన్ని చదువుకున్నారు. గురువుకి ఎంత విలువ ఇవ్వాలో తెలుసా? మన జీవితంలో సాఫీగా జరుగుతున్న జీవితం, ఎన్నో కష్టాలు వచ్చిన జీవితం, ఎటువంటి జీవితం అయినా సరే ఒక్కసారి గురువుగారు అనుగ్రహించారంటే దానికి తగ్గట్టు మన జీవితం మారిపోతుంది. దానికి నిదర్శనము నిజస్వరూపము నేనే. నాకు గురువు లేనప్పుడు జీవితం వేరు, గురువు గారు తర్వాత నా జీవితం ఇది. ఇంత బాగా అద్భుతంగా సంతోషంగా నేను ఉండడానికి కారణం గురువే కదా. దేవతలు సైతంగా మానవుడి రూపంలో వస్తే ఖచ్చితంగా గురువుని ఆశ్రయిస్తాడు. శ్రీకృష్ణుడు చూడండి, సాందీపుడు సామాన్యుడు, ఆయనను గురువుగా చేసుకుని ఆయన కొడుకును కూడా బ్రతికించాడు. గురువుకి అంత గొప్ప విలువిచ్చాడు. రాముడు చూడండి, విశ్వామిత్ర మహర్షికి గౌరవం ఇచ్చాడు, అగస్త్య మహర్షిని గౌరవించాడు. గురువుని ఎలా గౌరవించాలో దేవతలే చూపిస్తున్నారు, పరమాత్మే చూపిస్తున్నాడు, మనమే తెలుసుకోలేకున్నాం. దేవతలు కూడా గురువుని గౌరవించారు కాబట్టి మనం కూడా గురువుని గౌరవించాలి. నోటికొచ్చినట్టు మాట్లాడకూడదు. ఈ రోజు నువ్వు గురువుని ఆశ్రయిస్తే చచ్చేదాకా గురువుని వదలకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. గురువు దగ్గర ఆదిత్య హృదయం పొందిన తర్వాత 3 మార్లు ఆదిత్య హృదయాన్ని చదువుకున్నాడు. మానవుడు వలె నటిస్తేనే రావణాసురుడు చావు ఉంటుంది. 3 సార్లు చదివినాడు కదా ఆదిత్య హృదయం, దాంట్లో అర్థం ఏంటో తెలుసా? మనకు కూడా ఏ కష్టమైనా వస్తే ఆదిత్య హృదయాన్ని చదువుకుంటే మన కష్టాలు కూడా తొలగిపోతాయని రాముడు చెప్పకనే చెప్పాడనమాట. దాని తర్వాత అలసిపోయి అలసట మొత్తం తీర్చుకొని రెస్ట్ తీసుకొని వచ్చేసాడు రావణాసురుడు యుద్ధానికి. అప్పుడే రాముడు కూడాను మాతలి ద్వారా రథాన్ని పంపించాడు కదా ఇంద్రుడు, దాని చుట్టూ ప్రదక్షిణ చేసి నమస్కరించి వినయంగా దాంట్లో కూర్చొని యుద్ధానికి మొదలయ్యారనమాట. ఇద్దరు యుద్ధం చేస్తూ ఉంటే రావణాసురుడు కొట్టిన బాణాలు రాముడికి ఏం తగలట్లా, కానీ రాముడు వేసిన బాణాలు రావణాసురుడికి తగులుతున్నాయి. ఎందుకు తగులుతున్నాయి అంటే సారథి వల్ల. ఈ సారథి ఏంటంటే తెలివిగా తప్పించుకుంటున్నాడు, ఆ సారథి తప్పించుకోలేకపోతున్నాడు కాబట్టి రాముడు బాణాలు తగులుతున్నాయి రావణాసురుడికి. దాంట్లో ఒళ్ళు మండిపోయిన రావణాసురుడు 10,000 బాణాలు మాతల పైన వేశాడు. అప్పుడు మాతలకి ఈపు చీరేసినా కూడాను అస్సలు పట్టించుకోడు, ఎందుకంటే ఆయన దైవ స్వరూపం కదా. మాతలు అంటే దేవతలతో సమానమైన వాడు కాబట్టి ఆయనకు అసలు దెబ్బే తగలలేదు. దాని తర్వాత యుద్ధం, భీకర యుద్ధం జరుగుతూ ఉంటే ఆ యుద్ధంలో హోరా హోరీగా జరుగుతున్న యుద్ధంలో ఎంకిపెల్లి సుబ్బిసావుకు వచ్చిన లెక్కలో వీళ్ళు చేసే యుద్ధానికి వాళ్ళకేం కాకపోయినా చుట్టూ ఉన్న ప్రాంతాలకి, చుట్టూ ఉన్న లోకాలకి, ముల్లోకాలకి దెబ్బలు తగిలిపోతున్నాయి. అవి బలమైన అస్త్రాలు, శక్తితో కూడినవి కదా, అవి తగిలి చాలామంది మానవులు ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి దేవతలందరూ ప్రార్థించారు, ఎటువంటి పరిస్థితుల్లో ఎవ్వరికి ఏం కాకూడదు, జై శ్రీరామ్. దేవతలందరూ ప్రార్థించారనమాట, ఎవ్వరికి ఎటువంటి ప్రాణహాని జరగకూడదు, సకల ప్రాణులు సంతోషంగా ఉండాలి, దీనివల్ల ఎటువంటి ప్రాణికి ఏ ప్రాణహాని జరగకూడదు అని వాళ్ళు కోరుకోగానే అదే నిజమైందనమాట. ఎవరికి ఏమి కాలేదు. యుద్ధం జరుగుతారు.
సుమా ఉంటే
100 సార్లు రాముడు రావణాసురుడు తలలు నరికేశాడు, అయినా మళ్ళీ వస్తూనే ఉన్నాయి. 100 సార్లు నరికినప్పటికీ మళ్ళీ వస్తూనే ఉండేసరికి అది చూసి చిరునవ్వు నవ్విన మాతలి, రామా మీకు అన్నీ తెలుసు, ఏమీ తెలియనట్టు ఎందుకు నటిస్తున్నారు రామా, మీ దగ్గరున్న బ్రహ్మాస్త్రాన్ని వేయండి, వెంటనే వాడు చనిపోతాడు అని చెప్తాడు. ఈ బ్రహ్మాస్త్రాన్ని అరణ్యకాండలో అగస్త్య మహర్షి ఇచ్చారు కదా, మనం తెలుసుకున్నాం కదా అరణ్యకాండలో, మళ్ళీ మర్చిపోకండి, మళ్ళీ మొదటికి రాకండి, నాలాగా గుర్తుపెట్టుకోండి. ఆయన ఇచ్చిన ఆ బ్రహ్మాస్త్రానికి దేవుడికి దండం పెట్టుకొని, ఆయన బ్రహ్మకి దండం పెట్టుకొని, దాంట్లో అగ్నిహోత్రుడు, వాయుదేవుడు, సూర్యదేవుడు ముగ్గురు ఉంటారు కాబట్టి ఆ ముగ్గురిని నమస్కరించి వెంటనే వేయగానే ఆ బాణం దూసుకొని వెళ్ళి గుండెలు గుచ్చుకుంది, పొట్టలో గుచ్చుకుంది, అమృత బాణం వచ్చింది. అవన్నీ సినిమా కథలు, అవన్నీ నిజం కాదు. గుండెల్లో గుచ్చుకొని బయటకు వచ్చేసి పాతాళ లోకంలోకి వెళ్ళి గంగలో స్నానం చేసిన తర్వాత రాముడు అమ్ముల పొదలోకి వచ్చి చేరింది, ఏమీ ఎరుగునట్టు.
వెంటనే
విభీషణుడు గుండెలు బాదుకుంటూ ఏడుస్తాడు. అప్పటి వరకు అన్నయ్య చావు కోరుకున్నప్పటికీ అన్నయ్య అధర్మాత్ముడే చావు కోరుకున్నాడే తప్ప అన్నయ్య మీద కోపం ఏం కాదు. వెంటనే బాధపడిపోయి అన్నయ్య నీవెంత గొప్పవాడివి అన్నారు. ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకుందాము. ఒకడున్నాడు, పిల్లికి కూడా బిచ్చం పెట్టాడు, కాకి కూడా మంచి చేయడు, ఎంగిలి చేత్తో ఇటు ఇసిరితే కాకి తిని బతికిపోద్దేమో అని ఆలోచించే దౌర్భాగ్యుడు చచ్చినా కూడాను అయ్యయ్యో నువ్వెంత మంచోడివో, అయ్యయ్యో నువ్వు కాకి మంచినీళ్ళు చల్లకుండా ఉండలేవే, అంత గొప్పోడివే, నువ్వు చచ్చిపోయావే అని ఏడుస్తారు అనమాట. అంటే చచ్చిన తర్వాత లేని పని గొప్ప వచ్చేస్తాయి అనమాట. కానీ నిజానికి గొప్పోడే, పండితుడే, అయినప్పటికీ అధర్మం వల్ల ఉండడం వలన చచ్చిపోయాడు అనమాట. విభీషణుడు చాలా బాధపడి ఏడుస్తూ రాముడి కేసు చూసి, నా కోరిక ఒక చిన్న కోరిక ఉంది, మన్నిస్తారా రామచంద్ర అనగానే, రాముడు కోరుకోమనగానే మా అన్నయ్యకి నేను తిలోదకాలు వదలాలి అనగానే రాముడు అద్భుతంగా మాట్లాడతాడండి. అస్సలు అదే చెప్పేది, రామో విగ్రహవాన్ ధర్మః. రాముడు దగ్గర అన్నీ నేర్చుకోవాలి. ఎంత అద్భుతంగా చెప్తాడో. మరణాంతరాని వైరాని, చనిపోయిన తర్వాత ఆ మనిషితోటి మనకి ఎటువంటి వైరం లేదు, శత్రువు అయినప్పటికీ చనిపోతే దండ వేయాలని శాస్త్రం చెప్తుంది అనేసి అద్భుతంగా మాట్లాడతాడు. దాని తర్వాత రావణాసురుడు చనిపోయిన విషయం తెలుసుకోగానే గొల్లు అంట వచ్చేస్తారు, కేవ్ అంట వచ్చేస్తారు అందరూ, స్త్రీలందరూ వచ్చి పడిపోతారు కలేబరం పైన. అయ్యో రావణ రావణ అంటూ పలు పలు విధాలుగా ఏడుస్తుంటారు. మొదటి భార్యైన మందోదరి అద్భుతంగా మాట్లాడుతుంది.
ఏమంటుందంటే, రావణ నీవు అతి కామం వల్ల చనిపోయావు, అధర్మం వల్ల చనిపోయావు. నేను ఎన్నోసార్లు చెప్పాను సీత వల్ల మనకు ముప్పు తప్ప ఉపకారమే లేదు, సీతని విడిచేసే అని చెప్పాను. అంతెందుకు, భవిష్యత్తు వర్తమానం కాలం అన్నీ తెలిసిన విభీషణుడు చెప్పాడు, నీవు సీతని అపహరించి తీసుకొచ్చినప్పటి నుంచి మనకు అపశకునాలు జరుగుతున్నాయి, సీతని విడిచేయని. కానీ నువ్వు ఒక్కనాడన్నా విన్నావా? అయినా నాలో లేనిది సీతలో ఉన్నది ఏంటి? నాకన్నా గుణంలో కానీ సౌందర్యంలో కానీ కులంలో కానీ సామర్థ్యంలో కానీ ఏ పాటి సరిపోద్ది సీత అని అంత పెద్ద మాటే అనేసింది. అంటే కడుపు మండిపోయింది ఆమెకి, దేనికి నాతో సాటి వస్తుంది అనేసి సీతని నువ్వు మోహించావు అంటే నీ కామ దృష్టి వల్ల నువ్వు చచ్చిపోయావు అని చెప్పేసి మళ్ళీ బాధపడింది. ఇది నిజమా కల? ఆయన నిన్నెవరు చంపగలరు, నిన్ను చంపలేరు, ఇది కలేమో అని అనుకుంటుంది. బాగా ఏడుస్తుంది. అప్పుడు అది చూసిన రాముడు, అమ్మ చనిపోయిన వాడు తిరిగి రాడు, కానీ నీ భర్త విరుచితంగా పోరాడాడు, రాజులా పోరాడాడు, గొప్పగా పోరాడి గొప్పగా వీరమరణం పొందాడు అని చెప్పి వాళ్ళ మరిది అయిన విభీషణుడి కేసు చూసి ఇక్కడే ఎక్కువసేపు ఉంటే స్త్రీలందరూ వాళ్ళు రోధిస్తూ ఉంటారని చెప్పి వినయంగా గౌరవంతో వాళ్ళని అంతఃపురానికి పంపించనగానే గౌరవంగా వినయంగా విభీషణుడు అంతఃపురానికి పంపించేస్తాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఉన్నట్టుండి మళ్ళీ పిచ్చి వచ్చేస్తుంది విభీషణుడికి. వీళ్ళకి అసలు ఈయనకి అసలు తిలోదకాలు నేను ఇవ్వను, మా అన్నయ్య అసలు తిలోదకాలకు అర్హుడే కాదు అనేసి అంటాడు. అనగానే అప్పుడు రాముడు ధర్మంగా మాట్లాడినప్పటికీ అన్నయ్య చనిపోయిన తర్వాత ఖచ్చితంగా తిలోదకాలు ఇవ్వాలి అని మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తాడు. మరాంతరా అని వైరా అని చనిపోయిన తర్వాత ఎటువంటి శత్రువుకైనా సరే మనకు శత్రుత్వం ఉండదు, ఆయన ప్రాణం విడిచిపోయిన తర్వాత ఇది కేవలం శరీరం మాత్రమే అని చెప్పి ఆయన మళ్ళీ నచ్చ చెప్పిన తర్వాత పెద్ద పెద్ద గంధ చెక్కలు తీసుకొస్తారు, మంచి మంచి సుగంధ ద్రవ్యాలు, మళ్ళీ నెయ్యి అన్నీ ఇచ్చి లక్షణంగా ఆయన్ని కాల్చడానికి రెడీ చేసి పెడతారనమాట. ఆయన కాళ్ళ దగ్గర అప్పట్లో కాళ్ళ దగ్గర ఒక చిన్న బండిని పెట్టేవాళ్ళు అనమాట. ఆ బండి సోమలత అని ఒక ద్రవ్యాన్ని పోసి పెడతారు. అలాగే రెండు తొడల మధ్య ఒక రోల్ని కూడా పెడతారు, వాళ్ళ ఆచారం అనమాట. అలాగే ఒక జంతువుని కూడా బలిచ్చేశారు, అద్భుతంగా చేసేసారనమాట. ఆయనకి తిలోదకాలు వదిలేరు, నువ్వులు నీళ్ళతోటి తడి బట్టలతోటి ఆయన చుట్టూ తిరిగి తిలోదకాలు విడిచిపెట్టారు దర్భలతో సహితంగా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, గుళ్ళలో తిలోదకాలు వదిలినట్టు ఇప్పుడు చేశారు కదా ప్రదక్షిణ తడి బట్టలతో, కేవలం పితృదేవతలకు మాత్రమే ఇస్తారు. అది తెలియక చాలా మంది గుళ్ళలో తడి బట్టలతో తిరిగేస్తున్నారు. ఎన్నోసార్లు చెప్పినప్పటికీ ఎందుకో ఈ చాదస్తం, ఈ వెర్రి చాదస్తం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ తడి బట్టలతో తిరిగేస్తున్నాడు గుళ్ళ చుట్టూ. పవిత్రమైన గుడి తిలోదకాలు వదిలినట్టు పితృ కార్యక్రమం చేసినట్టు దేవుళ్ళ చుట్టూ తిరుగుతారా కన్నయ్య? ఒకసారి ఆలోచించండి గోవిందా, తెలియని వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నించండి. ఇది మన ధర్మం కదా, మన ధర్మాన్ని మనమే బయటికి తీసుకురావాలి, మనమే చెప్పుకోవాలి కదా, ఇంకా తప్పదు కదా. తిలోదకాలు విడిచిపెట్టేసి నమస్కరించి అన్నయ్యకి ఎంతో బాధపడతాడు, అన్నయ్యని ఓదారుస్తాడు. వెంటనే రాముడు 7 సముద్రాల నుంచి జలాన్ని తెప్పించి అక్కడికక్కడే విభీషణుడికి పట్టాభిషేకం చేస్తాడు. చేసి లంకలోకి వెళ్ళడు. రాముడు నియమాన్ని ఉల్లంఘించడము, లంకలోకి వెళ్లకుండా ఇక్కడే ఆయనకి చేసిన తర్వాత అన్ని అభిషేకం పూర్తి చేసి ఆయనకు పట్టాభిషేకం చేసిన అనంతరము ఆ తర్వాత నా కర్తవ్యం ఏమిటి అని విభీషణుడు అడుగుతాడు. విభీషణుడు ఏమడుగుతాడంటే, స్వామి కన్నెత్తి కూడా చూడలేడు లంకని ఎవ్వరు రావణాసురుడు పరిపాలనలో, అటువంటి లంకని నాకు ఇచ్చేసావు కదా, నన్ను ఏం చేయమంటారు అని అడగగానే చాలా వినయంగా రాముడు, నేను హనుమంతుడిని సీత దగ్గర పంపించాలనుకుంటున్నాను, అనుమతి ఇమ్మని అడుగుతాడు. వెంటనే సిగ్గుపడిపోయిన విభీషణుడు పంపిస్తాడు. పంపించే ముందే హనుమంతుడితో రాముడిలా అంటాడు, ముందు నా విజయ వార్త చెప్పు సీతకి, సీత ముఖ కవలికల్ని పట్టి నువ్వు నాకు చెప్పు, మళ్ళీ నేను చెప్తాను నీకు అంటాడు. అది కూడా ఒక విచిత్రం, అదేం పెద్ద పరీక్ష కాదు. రాముడు సీతను అనుమానించాడు, అవమానించాడు, ఇవన్నీ మనకొద్దు. సీతారాములు అంటే భార్యాభర్తలు వాళ్ళలా ఉండాలంటారు. వాళ్ళ మధ్య మీరెందుకు ఏలాడుతున్నారు? అన్నిట్లో ఏలాడతారు. భార్యాభర్తల మధ్య గొడవ పెట్టడం ఉంది, అది చాలా పెద్ద పాపం కన్నయ్య. ఈ మధ్య కాలంలో చాలా మంది చేసే పొరపాటు ఇది, కుళ్ళి చేస్తారు కన్నయ్య, అలా చేయకూడదు గోవిందా, వీలైతే కలపడానికి ప్రయత్నించండి. అమ్మా నీ భర్త రాముడంతటి వాడు కాకపోయినా రాముడిలాగా బతికిన వాడమ్మా, నీ భార్య సీత అంతటి కాకపోయినా సీతలాగా బతుకుతుంది నువ్వు పక్కనుంటే అని చెప్పి మంచి మాటలు చెప్పి కలపాలే తప్ప విడదీయకూడదు. ఎవళ్ళని పాపాలన్నీ మూట కట్టుకుంటున్నారు ఎందుకు గోవిందా? అలాగా నా భార్యని ముఖ కబలికల్ని చూసి నాకు వచ్చి చెప్పు అనగానే హుటాహుటిన వెళ్తాడు హనుమంతుడు. సీత దగ్గరికి పోయేసి వినయంగా నమస్కరించి విజయవార్త చెప్పగానే అమ్మవారి ముఖంలో కోటి సూర్యుల కాంతి కనిపిస్తుంది. అలాగే సంతోషపడిపోయి నేను వెంటనే నా రాముడు చూసేయాలి అనేసి అంటది. అనగానే ఆయన కాదు కాదు తల్లి, రాముడు అనుజ్ఞ తీసుకొని వస్తాను అని చెప్పి బయలుదేరే ముందు ఈ రాక్షసులందరినీ చూస్తాడు, పళ్ళు పటపట కొరుకుతాడు. వీళ్ళందరూ నిన్ను చాలా ఇబ్బంది పెట్టారమ్మా, నువ్వు అను వీళ్ళని చంపి పడేస్తాను, పిడుగుతులు గుద్ది చంపేస్తాను అనేసి అంటే అప్పుడు సీతామాత అద్భుతంగా ఒక కథ చెప్తుంది. ఈ కథ మనకి వెంకటాచల మహత్యంలో ఉంటుంది, అంటే సీతకు కూడా తెలుసు అనమాట. ఆ కథ ఏంటంటే, ఇప్పుడు ఒక కీకారణ్యంలో కింద సింహం ఉంటుంది, పైన ఒక మనిషి ఎలుగుబంటి ఉంటారు.
ఒకానొక
ఎలుగుబంటి నేను నిద్రపోతాను, నువ్వు నాకు కాపలాగే, నువ్వు నిద్రపో, నీకు నేను కాపలాగాస్తాను, కింద పడితే సింహం తినేస్తుంది కాబట్టి అని చెప్పి ఇద్దరు ఒక ఒప్పందం మీదకి వస్తారు. అప్పుడు మనిషి నిద్రపోయేటప్పుడు ఈ సింహం అంటది, ఆ మనుషులు నేను నమ్మనేకూడదు, నా మాట విని వాడిని కింద దోసేస్తే నేను తినేస్తాను అనేసి అంటది. లేదు లేదు, నన్ను ఆశ్రయించాడు, నన్ను నమ్మాడు కాబట్టి నేను వాడిని కిందకు తోయినంటది. తర్వాత ఎలుగుబంటి నిద్రపోద్ది. అదే మాట సింహము మనిషితో చెప్పగానే మనిషి వెంటనే తోసేస్తాడు. తోయగానే అది గట్టిగా కొమ్మలు పట్టుకుంటుంది కాబట్టి మళ్ళీ పైకి వచ్చేసి చెప్పిస్తుంది, నీ మతి పోవుగాక అని చెప్పిస్తుంది, నీకు విశ్వాసం లేదురా మనిషి అనేసి అంటది. నిజంగా తనను ఆశ్రయించిన దానికి కింద తోసేసిన దానికి ఆ ఎలుగుబంటి ఆయన శిక్షించవచ్చు, కానీ అదే అలా చేయకుండా నన్ను ఆశ్రయించావు కాబట్టి నిన్ను క్షమిస్తున్నాను అనేసి అనింది. గొప్పది ఏంటో తెలుసా, క్షమించడం. నీకు ఎంత ప్రాణహాని చేసిన వాడైనా సరే వాడు కష్టంలో ఉంటే వాడిని క్షమించడం ఉంది, అది గొప్పది నాయనా అని చెప్పి సీతామాత తప్పు చేయని వాళ్ళు ఎవరని కూడా అడిగింది. ఆ మాటకి రాముడు రాముడే, రాముడు ఏమంటాడు, రామా నేను నీ వాడినంటే కాపాడుతానంటాడు, నువ్వేమంటావు, నేను నీ వాడిని కాదు అని అన్నా, నిన్ను ఏమన్నా సరే వాళ్ళని రక్షిస్తాను, నాది కరుణ స్వభావం అని చెప్పి నువ్వంటావు తల్లే. రాముడికి రాముడే, సీతకి సీత తల్లి, మీ ఇద్దరికి వద్దన్నో తల్లే అంటాడు ఆయన. వెంటనే పోయేసి సీతామాత మిమ్మల్ని చూడాలనుకుంటుంది, సీతామాత మీకోసం ఏడుస్తుంది అని చెప్పేసి రాముడికి చెప్పగానే రాముడు అంతటి రాముడు కంట నిండా నీళ్లు పెట్టుకొని కళ్ళు నీళ్లు కారిపోతూ ఉండంగా బాధతోటి సీతను తీసుకురావాలి, సీతను చూడాలి అని ఆయనకి మనసులో ఉంది. కానీ ఈ లోకంలో ఉన్నారే లోకులు, కాకులు, వాళ్ళు ఎత్తెత్తి పోసుకుంటారు. రేపు అనే రోజు సీత లంకలో ఏడాది ఉన్నా కూడాను రాముడు తీసుకొచ్చి పరిపాలించిన ఆమెని స్వీకరించాడు అన్న మాట నా సీతకి రాకూడదు అనేసి అనుకున్నాడు ఆయన. అప్పుడు విభీషణుడి కేసు చూసి అలంకరణతో సీతను తీసుకురమ్మని చెప్పగానే అక్కడికి పోయేసి అమ్మ అలంకరణతో రాముడిని తీసుకురమ్మన్నాడు అనగానే సీత లేదు, నేను ఏడాది నుంచి ఏ మాసిపోయిన బట్టలతో ఉన్నాను కాబట్టి నేను ఇలాగే వస్తాను, రాముడు నన్ను ఇలాగే